ముఖ్య అతిథిగా అనుకోని ముఖ్య అతిథిగా చేసినటువంటి దళిత మోర్చా రాష్ట్ర అధ్యక్షులు దేవానంద గారికి, అదేవిధంగా అనుకోకుండానే మన యువమోర్చా అధ్యక్షులు సురేంద్ర మోహన్ గారు రావడం జరిగింది. అదేవిధంగా ఎలక్షన్ రాపూరు మండల ఎలక్షన్ ఇన్ఛార్జి ప్రముఖ పారిశ్రామికవేత్త కందుకూరి సత్యం గారు ఇక్కడ ఈ ఎలక్షన్ అయిపోయిన దాకా మనకు రాపూర్లో అందుబాటులో ఉంటారు. అదేవిధంగా మన జిల్లా ఉపాధ్యక్షులు నా మా మంచి స్నేహితుడు శ్రవణ్ కుమార్, అదేవిధంగా ఒక దళిత వర్గానికి చెందినటువంటి భారతీయ జనతా పార్టీలో ఎంత మేము ప్రాముఖ్యత ఇస్తామో దానికి ఉదాహరణగా దూడల పెంచలయ్య మన మండల అధ్యక్షుడు, అదేవిధంగా ఇస్తారకు సీనియర్ రాఘవులు గారు, అదేవిధంగా మన కరీం నాయుడు గారిని కూడా స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. మీకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు చాలా సంతోషం, ఎందుకంటే జనతా పార్టీ తిరుపతి పార్లమెంట్ అభ్యర్థి మనం గెలిపి గెలిపించుకున్నట్లయితే ఈ ప్రాంతంలో అనేక సమస్యలు ఉన్నాయి, మీకు అందరికీ తెలుసు. రెండు వేల పద్నాలుగు నుంచి మనం ప్రతి సోమవారం మనం ఎంఆర్ ఆఫీస్ దగ్గర ధర్నా చేసేవాళ్ళం. ఏ గ్రామానికి వెళ్ళినా నువ్వు తెగచర్లు వెళ్ళు, కోనపల్లి వెళ్ళు, అదేవిధంగా మాకు ఎనిమిదిపేట కావచ్చు, నా పెనుబర్తి కావచ్చు, ఏపూరు కావచ్చు, ఈ పరిసర ప్రాంతాల్లో మనకు పంగిలి కావచ్చు, కలుసుగుంట కావచ్చు, మల్లమ్మగుంట కావచ్చు, రాపూరు, నవాపేట, ఎల్లంపల్లి, ఏ ఏ గ్రామానికి వెళ్ళినా మనకి రెవెన్యూ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. వాళ్ళకి కొంతమందికి పట్టాలు ఉంటాయి, పొలాలు ఉండవు. కొంతమంది పొలాలు ఉంటాయి, పట్టాలు ఉండవు. రెండు ఉంటే వాటర్ వాటర్ సమస్య ఉంటుంది. ఆ వాటర్ కూడా ఉంటే వాళ్ళకి విద్యుత్ కనెక్షన్ ఉంటుంది ఉండదు. ఈ విధంగా అనేక సమస్యలతో ఈ ప్రాంతంలో ఇబ్బంది పడుతున్నటువంటి ప్రజానీకం మనం చూసాం. చాలా సమస్యలు పరిష్కారం చేశాం. అదేవిధంగా ఇప్పుడు మనకి తెలుగుదేశం కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, గెలిచినటువంటి అభ్యర్థులు ఎవరు కూడా పనిచేసేటువంటి వ్యక్తులు కాదు. వాళ్ళు ఓన్లీ డబ్బులు పెట్టి ఇక్కడ ఓట్లకు డబ్బులు ఇచ్చి ప్రజల్ని ప్రభావాలు పెట్టి గెలుచుకొని ముందుకెళ్తున్నారు. వాళ్ళు మీకు అందరూ కూడా సహకరిస్తున్నారు. అందరూ కూడా తెలుసుకోవాల్సినటువంటి ఉంది. మీరు కూడా గ్రామాలకు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. వెయ్యి రూపాయలకి ఐదు వందల రూపాయలకి అమ్ముడు పోయి వాళ్ళ చేత మనం ఓట్లు వేయించుకొని వాళ్ళు గెలిచిన తర్వాత మనకి కనబడేటువంటి పరిస్థితి లేదు. ఈ రోజు ఈ వెంకటగిరి నియోజకవర్గంలో ఏమైనా అభివృద్ధి జరిగిందంటే ఇప్పుడు మన కందుకూరు సత్యనారాయణ గారు చెప్పారు, మనకి వెంకయ్యనాయుడు గారు వస్తే దాదాపు సగం అర్జీలు వెంకటగిరి నియోజకవర్గం నుంచి వెళ్ళేటి. ఈ రోజు రెండు వేల పద్నాలుగు తర్వాత మన వెంకటగిరి నియోజకవర్గానికి నూట ఇరవై ఎనిమిది గ్రామాలకి తారు రోడ్డు నిర్మాణం జరిగిందంటే ఇక్కడ ఎస్ఎస్ఆర్ నాయుడు ఆ ఇప్పించింది వెంకయ్య నాయుడు గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.
అంతేకాదు, ఈ రోజు మన ఏ గ్రామాలకు వెళ్ళి తలపైకి చూస్తే N R D W P national rural drinking water programme కింద, జాతీయ గ్రామీణ త్రాగునీటి పథకం కింద మన నియోజకవర్గానికి రెండు వేల పద్నాలుగు నుంచి ఇంతవరకు నూట పది ఓవర్ హెడ్ ట్యాంకులు ఇప్పించిన ఘనత ఆనాటి మన సింహపురి ముద్దుబిడ్డ ఆంధ్ర ఆశాజ్యోతి ముప్పవరపు వెంకయ్య నాయుడు గారిని ఆ రోజు పట్టణాభివృద్ధి శాఖ మంత్రి ఉన్నప్పుడు ఇప్పించలేదని చెప్పి ఈ సందర్భంగా మనం అందరూ కూడా తెలియజేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు సోదరులారా. అంతేకాదు, మన ఈ రోజు మన రాపూర్ పరిసర ప్రాంతాల్లో అనేక సమస్యలు ఉన్నాయి. సోమశిల స్వర్ణముఖి లింకు కెనాల్ పూర్తి కావాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఎస్కేఎఫ్ఎఫ్ కెనాల్, సోమశిల కండలేరు బ్యాక్వాటర్ కెనాల్ ఇరువైపులా లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా పనులు చేయాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా కేపీ కెనాల్ పనులు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ సమస్యల పరిష్కారం కావాలంటే ఏకైక పరిష్కారం మన ప్రాంతంలో ఒకటే ఒకటి ఉంది. ఈ రోజు తిరుపతి పార్లమెంట్ అభ్యర్థి భారతీయ జనతా పార్టీ రక్త ప్రముఖాన్ని అత్యధిక మెజార్టీతో గెలిపించలేదని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఆమె రిటైర్డ్ ఆఫీసర్, ఆమె గెలిచినా ఓడినా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలన్నీ ఆమె దృష్టికి తీసుకెళ్లి అవసరమైతే కేంద్రంలో మినిస్టర్తో మాట్లాడి అక్కడి నుంచి నిధులు తీసుకొచ్చి ఈ ప్రాంతంలో సమస్యలని పరిష్కారం చేస్తానని చెప్పి ఈ సందర్భంగా కూడా మీకు హామీ ఇస్తున్నాను. మీరు కూడా గ్రామాల్లోకి వెళ్లి హరిజనవాడ, గిరిజనవాడ, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కాలనీలో విస్తృతంగా పర్యటన చేయండి. వాళ్ళు పెద్ద లీడర్లు అనుకోకుండా వైసీపీ తెలుగుదేశం వాళ్ళు పెద్ద లీడర్లు అపోహ మీరు వదిలేయండి. మీరే రేపు రాబోయేటువంటి రోజుల్లో అందరికన్నా మంచి లీడర్ అవుతారు. ఈ రోజు తెలుగుదేశం కావచ్చు, వైసీపీ నాయకులు కావచ్చు, రాబోయే రోజుల్లో ఆ గ్రామాల్లో ఎవరైతే భారతీయ జనతా పార్టీ నాయకులు ఉంటారో వాళ్ళ దానికి వచ్చే పరిస్థితి వస్తుందని చెప్పి.